నమస్తే అండి అందరికీ, నేను మీ బుజ్జమ్మ. ఈరోజు మన ఇంట్లో ఉదయాన్నే లేవగానే చక్కగా ఇలా సింపుల్గా రోజుట్లానే యాజ్ it ఈస్గా పూజ అయితే అయిపోయింది. ప్రశాంతంగా మనందరం దండం పెట్టుకొని అందరూ బాగుండాలి తండ్రి, అందులో మనం కూడా ఉండాలని దేవుడికి దండం పెట్టుకొని తర్వాత ఇక్కడికి వస్తే బిల్వపత్రం అండి. ఇది మన ఇంట్లో చెట్టు ఉంది కదా, పెద్దది బిల్వపత్రం చెట్టు. అంతకుముందు వీడియోలో కూడా నేను పెట్టాను చాలా వీడియోస్లో. ఇవాళ శనివారం, బుధవారం బిల్వపత్రం కొయ్యొచ్చు. అందుకని ఈరోజు శనివారం కాబట్టి మా వారు బిల్వపత్రం కోసి మన దేవుడి దగ్గర కూడా పెట్టి, అలాగే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి కొంచెం కోసుకొని కవర్లో పెట్టుకొని తీసుకెళ్తున్నారు అనమాట. ఇలా బయటకు వస్తే ఇది ఏమంటారు, ఇది సపోటా చెట్టు. తలుపు తీసి చూసిన తర్వాత ఒకటే ఒక్క సపోటాకాయ కనిపిస్తుందండి. చూసారా, అదేనమాట ఇది. ఇంకా తర్వాత చెట్టు పెద్దగా ఉంటుంది కానీ సపోటాకాయలు అసలు ఉండవు. ఎక్కడో ఒకటో రెండో మూడో నాలుగో అలా వస్తాయి అంతవరకే. తర్వాత మన సూర్య భగవానుడికి నమస్కరించుకుందాం. తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వస్తే రైలు మెట్రో ట్రైన్స్ వెళ్ళే ట్రాక్ అనమాట ఇది. ఇంకా రాలేదని వెయిట్ చేస్తూ చూస్తూ ఉన్నాను. అలా కిందకు చూసేటప్పటికి పిల్లలు కాలేజీలకు వెళ్తున్నారు. ఇంకా సరే కదా అని అక్కడి నుంచి మళ్ళీ లోపలికి వచ్చి ఇలా చక్కగా మన బాల్కనీలో చూస్తూ హ్యాపీగా, ఇదంతా మన ఉత్తరం సైడ్ బాల్కనీ, ఇటువేమో తూర్పు సైడ్ బాల్కనీ అండి. మన బాల్కనీ టూర్ కూడా పెట్టాను మన వీడియోస్లో, తప్పకుండా చూడండి వెళ్ళి. అలాగే ఇప్పుడు మనం పైకి వెళ్ళి తర్వాత పైకి వెళ్ళే ముందు మనం బిల్వపత్రం చెట్టు చూపిస్తాను మళ్ళీ మీకు ఒకసారి, ఎందుకంటే అంతకుముందు ఒకసారి చూపించాను. ఇక్కడి నుంచి ఫస్ట్ ఫ్లోర్లో అండి ఇది తీస్తే ఇలా మనకి మెట్రో ట్రైన్ వెళ్ళే ట్రాక్ అదిగో చూసారా, మెట్రో ట్రైన్స్ కనిపిస్తుంటాయి, చాలా బాగుంటుంది. ఇవాళైతే కొంచెం బ్లూమింగ్ వచ్చింది చెట్టుకి. ఒక వారం క్రితం, ఒక 10 డేస్ క్రితం అయితే నేను బ్లూమింగ్ వచ్చింది, మన పెద్ద చెట్టుకు వచ్చిన ఫుల్గా బ్లూమింగ్ వచ్చింది. ఆ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, చాలా అందంగా ఉంటుంది. ఈరోజు కూడా ఒక 4 రోజులు గ్యాప్ తర్వాత మళ్ళీ కొంచెం బ్లూమింగ్, సెకండ్ బ్లూమింగ్ అయితే వచ్చింది మళ్ళీ. ఇదంతా బిల్వపత్రం అండి, చక్కగా రోడ్డు వైపు దాకా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎక్కువగా లేదని చెప్పాలి. ఇక్కడి నుంచి వెళ్తే మన ఇంట్లోనే ఇది సెకండ్ ఫ్లోరు పక్కన మన ఇంట్లోనమాట ఇది. ఇలా ఇది మనం వేసిన చెట్టే, మందేనమాట ఇది. ఇటువైపు మన ఇంట్లోనే ఇటువైపుకి వస్తే ఇలా ఉంటుంది. ఇక్కడ బిల్వపత్రం చెట్టు వర్షాకాలం అయితే ఫుల్గా ఉంటుందన్నమాట. చూస్తున్నారా, కింద నుంచి పై వరకు సెకండ్ ఫ్లోరు మూడో అంతస్తు వరకు అయితే ఇలా ఉంది చక్కగా బిల్వపత్రం చెట్టు. అలాగే మన పెద్ద చెట్టుకు బ్లూమింగ్ కూడా రెండు కలిపితే భలే కనిపిస్తున్నాయి, చక్కగా అందమే అందం. చూస్తున్నారు కదా, ఇటు నుంచి వస్తే ఇప్పుడు నేను వేసిన ముగ్గులు అనమాట ఇవన్నీ. ఇది కూడా మనదే ఫ్లోరు, చక్కగా ఒక ఫ్లోర్ మొత్తం మనకేనండి. మళ్ళీ ఇక్కడ నుంచి కిందకి దిగి ఇక్కడ ఇవన్నీ మనం పెట్టుకున్న మొక్కలేనమాట మన తొట్లు. ఇక్కడ నుంచి వస్తే ఇవన్నీ మనం వేసుకున్న ముగ్గులే. చక్కగా అక్కడి నుంచి ఇలా వస్తే మన బాల్కనీ మళ్ళీ మన వర్షానికైతే క్లీన్గా నీట్గా అయిపోయింది, భలే ఉంది. చూసారా ఇదంతా ఎంత బాగుంది. ఇదంతా వర్షం కురిసింది మొన్న, నేను వీడియో పెట్టాను, పెద్ద వీడియో ఒకటి చూడండి. ఇదిగో ఇక్కడే నుంచొని వీడియోలు తీశాను అనమాట. మొన్న ఎండాకాలంలో నైట్ వచ్చింది ఒకటి పెట్టా వీడియో, మళ్ళీ నిన్న మళ్ళీ 2 రోజుల క్రితం పగలొచ్చిందనమాట పెద్ద వర్షం ఒకటి హైదరాబాద్లో, అది కూడా పెట్టాను వీడియో చూడండి. ఇక్కడ నుంచి కూడా సూర్యభగవానుడు భలే కనిపిస్తున్నాడు, ఒకసారి నమస్కరించుకుందాము. ఓం సూర్యదేవాయ నమః. అక్కడి నుంచి వస్తే ఇలా రైలు వస్తుందేమోనని చూస్తున్నాను, వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ పువ్వుల చెట్లు చూసారా, అన్నీ బాగుంటాయి. ఈ మన దారి నిండా మన ఇంటి ముందు పెద్ద పెద్ద చెట్లు అండి, చాలా బాగుంటుంది, చల్లగా కూడా ఉంటుంది. మళ్ళీ ఒకసారి మనం లోపలికి వచ్చి చక్కగా ఇప్పుడు వంటగదిలో ఏం జరుగుతుందో చూద్దాము. ఇదనమాట సంగతి. ఇదిగో టీ పొయ్యి మీద పెట్టేసాము, ఉదయాన్నే కదా, ఇంకా లేవగానే టీ పొయ్యి మీద పెట్టాం. మా అమ్మాయి టీ అది స్టవ్ అంతా క్లీన్ చేసి చక్కగా ముగ్గు అయితే వేసేసింది. మా అమ్మాయి వేసిన ముగ్గు అండి అది, బాగుంది కదా. పిల్లలతో ఇలా చిన్న చిన్ని పనులు చేస్తే వాళ్ళకు కూడా అలవాటు అవుతాయి. అలాగే ఇప్పుడు టీ పొడి పంచదార వేసేద్దాము టీలో చక్కగా. మందారం టీ మన చెట్టుకు వచ్చిన మందారాలతో టీ పెడుతుంటాను. అంటే హెయిర్కి మంచిది, హెల్త్కి, అలాగే స్కిన్కి కూడా చాలా మంచిది. మన వీడియోలో చాలా వాటిల్లో చెప్పాను నేను. జయలక్ష్మి వ్లాగ్స్లో కూడా చాలా వీడియోస్ పెట్టాను అనమాట. మన ఛానల్ సెకండ్ ఛానల్ అది, తప్పకుండా వెళ్ళి మీరు చూడండి. దాంట్లో కూడా చాలా రెమెడీస్ ఉంటాయి, మన ఆడవాళ్ళకి చెందిన చిట్కాలు ఉంటాయి. చాలా చాలా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను నేను. దీని కింద ఒక లింక్ ఇస్తాను. ఇప్పుడు ఈ వీడియో ఉంది కదా మనం చూసే వీడియో, దాని కింద ఒకటి జయలక్ష్మి వ్లాగ్స్ది ఒక లింక్ ఇస్తాను, చూడండి తప్పకుండా వెళ్ళి. అది మన సెకండ్ ఛానల్. ఇప్పుడైతే మనం పైకి వచ్చేసాం అనమాట. అమ్మమ్మ బట్టలు ఆరేసేసారు యాజ్ it ఈస్గా డైలీ అలానే అనమాట. పైకి వస్తే ఇలా మన మెట్రో ట్రైన్ అయితే భలే కనిపిస్తుంది. బ్లూమింగ్లో నుంచి సూపర్ వచ్చిందనమాట. ఇది సెకండ్ బ్లూమింగ్, సెకండ్ టైము. ఇంకా 4 రోజులు పోతే ఇవి కూడా ఉండవండి, పూలు కనిపించవు మళ్ళీ సంవత్సరం వరకు అనమాట. ఇవాళ కూడా బాగానే వచ్చాయి ఒక రకంగా, పర్లేదు అంతకు ముందు కన్నా. సెకండ్ కాబట్టి కొంచెం తక్కువగానే ఉంటాయి, కానీ ఈ మాత్రం ఉన్నాయంటేనే చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. ఇది మొన్న నేను నాటాను, జయలక్ష్మి బ్లాగ్స్లో పెట్టాను. మెంతికూర కూడా ఎలా వేయాలి, పిల్లలకి ఇలా బాక్సులు వస్తాయి కదా, ఈ బాక్సులు ఏంటంటే బిస్కెట్, చాక్లెట్, కేక్ బాక్సులు చిన్న చిన్నవి, అలాంటివి వేస్ట్ చేయకుండా ఎలా నాటుకోవచ్చు, ఎండాకాలం పిల్లలకి బాగుంటుంది యాక్టివిటీ ఇలా అని చెప్పి జయలక్ష్మి వ్లాగ్స్లో పెట్టాను. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. పిల్లలకి ఇలాంటివి ఏమన్నా ఉంటే చిన్న చిన్నవి ఇచ్చి వాళ్ళతో చక్కగా చేయిస్తూ ఉండండి. ఎండాకాలం మంచి అలవాటు అనమాట అది. ఇప్పుడు మన మందారం చెట్ల దగ్గరికి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడికి వస్తే చక్కగా ఇది పొన్నగంటి, మళ్ళీ ఇక్కడికి వస్తే మన మందారాలు, మన మందారం తీసుకెళ్ళి టీలో అయితే వేసుకొని రోజు తాగుతామండి, చాలా ఇష్టం మాకు, మంచిది. హెయిర్ అయితే మాకు చూసారు ఎప్పుడన్నా బాగుంటుంది, ఎప్పుడన్నా ఒకసారి వీడియోలో కనిపిస్తుంటాము. ఇక్కడికి వస్తే మన బ్లూమింగ్ చెట్లో నుంచి రైలు, తర్వాత ఆకులు వస్తే ఇది కూడా కనిపించింది అనమాట. అందుకే ఇలా తీస్తూ ఉంటాను, నాకు చాలా ఇష్టం. తర్వాత మన ఈ వీడియోలోని మళ్ళీ మనం చూసుకోవచ్చు కదా, అందుకని మళ్ళీ చెట్టు మొత్తం ఆకులు వస్తే మనం ఎప్పటికీ రైలు అయితే కనిపించదండి, కొంచెం మాత్రమే కనిపిస్తుంది అనమాట. అందుకని ఇలా తీస్తాను. చూసారా దూరం నుంచి ఎంత అందంగా ఉందో. ఫుల్ బ్లూమింగ్ వచ్చినప్పుడు కూడా తీసి పెట్టాను కదా, అవి కూడా చూడండి. ఇది సెకండ్ బ్లూమింగ్ కాబట్టి ఇలా ఉంది, ఇది కూడా ఒక అందం ఉంది, బాగుంది. ఇక్కడ నుంచి వస్తే మన చిన్ని లిటిల్ గార్డెన్ భలే ఉంటుంది. ఇక్కడ మన తోటకే, చిన్న తోటకే హైలైట్ ఏంటంటే వైట్ వంకాయలు అనమాట. అలా మళ్ళీ అదిగో చూసారా మొత్తం ఉన్నాయి. మళ్ళీ నేను మొత్తం కట్ చేసిన తర్వాత గుబురుగా వచ్చి ఇలా చిగురొచ్చి పూతొచ్చి కాయ అయితే వచ్చేసింది. హ్యాపీ. మళ్ళీ మొన్న ఒక వానకే చెట్లు చూస్తున్నారు మీరు, భలే పచ్చగా ఆరోగ్యంగా హెల్దీగా ఉన్నాయన్నమాట. ఇలా నాకు భలే సంతోషంగా ఉందండి. చూస్తున్నారు ఇక్కడ నుంచి మన ఫుల్ గంప నిండా ఎల్లో కలర్ పువ్వులు అయితే ఆనందమే ఆనందం అనమాట. పెద్ద వర్షం వచ్చిన వీడియో పెట్టిన తర్వాత ఈ వీడియో నేను పెడుతున్నాను వర్షం పోయిన తర్వాత. చూస్తున్నారు ఎంత హెల్తీగా ఉన్నాయో మొక్కలు. ఇదే ఒకే తోటలో రెండు కలర్స్ వైట్, ఇది భలే ఉంది కదా అసలు, నాకు భలే ఇష్టం అండి. ఈ రెండు కలర్లు కలిపితే ఒక చీర ఉండేది నాకు ఒకసారి చాలా సంవత్సరాల క్రితం అనమాట. నాకు గుర్తొచ్చింది అది, ఇది చూడగానే. భలే ఉంటాయి మన చిన్న తోటలో కలర్ కాంబినేషన్స్ అయితే పువ్వులతోటి భలే ఉంటుందండి. నేను చిన్న చిన్నగా గార్డెన్ మొత్తం సెట్ చేస్తూ ఉన్నాను, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ మారుస్తూ చిన్నగా అలా చేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం మారుద్దామని చెప్పి బాగుంటుందని చెప్పి అలా అందంగా రెడీ చేస్తూ ఉన్నాను. ఇది గోంగూర చెట్టు, ఇలా కోస్తుంటేనే ఇంకా గుబురుగా వస్తుంది అనమాట. ఈరోజైతే మన గులాబీ మొక్కలకి 2-3 గులాబీ పూలు మాత్రమే వచ్చినాయి. అలాగే కరివేపాకు, మళ్ళీ తర్వాత ఏమంటారు పచ్చిమిర్చి అవన్నీ వస్తున్నాయి అనమాట ఇప్పుడిప్పుడే. నిన్న ఒక వర్షానికండి మనం ఎంత కేర్ తీసుకున్నా ఒకే ఒక వర్షం పడితే మాత్రం భలే ఉంటుంది. దీంట్లో వంకాయ నారు వేశాను, మరి వస్తుందా రాదో చూడాలి. ఏవో 2 మొక్కలు వస్తున్నాయి, అది వంకాయ నారు అయితే బాగుండు అనుకుంటున్నాను. ఇవన్నీ వస్తే మన కలర్ పువ్వులు అయితే ఇలా ఉన్నాయి ఈరోజు. బాగుంటుంది కదా, అందంగా చక్కగా ఉంటుందన్నమాట. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళైతే. పాత వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి మీకు. ఇదిగో ఇలా అయితే సెట్ చేశాను మొక్కలు, చూస్తున్నారు కదా మీరు. చిన్న చిన్నగా అక్కడోటి ఇక్కడోటి తీస్తూ పెడుతూ ఉన్నాను అనమాట. ఎలా అయితే బాగుంటుందా అని చూస్తున్నాను. ఇక్కడ నుంచి చూస్తున్నారు మీరు చక్కగా ఎల్లో కలరు పువ్వులు అయితే ఎంత బాగా కనిపిస్తున్నాయి పెద్ద చెట్టుకి. అది మన గార్డెన్కి బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట. మన గార్డెన్కి ఫ్రంట్ సైడ్ అయితే ఇందాక చూపించా కదా పెద్ద బ్లూమింగ్, అదే వంకాయ కలర్ పువ్వులు వచ్చి అలా ఉంటుందన్నమాట. ఇది కూడా భలే ఉంది కదా అందంగా, గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టం, బాగుంటుందండి. శుభసూచకం కూడా అలాంటివి. అదేనమాట మన గార్డెన్ ఇలా ఉంది ఈరోజైతే. వర్షం, పెద్ద వర్షం వచ్చిన తర్వాత పోయిన తర్వాత ఇలా ఉంది, పచ్చగా హెల్దీగా హాయిగా ప్రశాంతంగా క్లీన్గా నీట్గా గ్రీన్గా అయితే ఇలా ఉందండి. నాకు భలే ఇష్టంగా ఉంది, మీకు కూడా ఎందుకు చూపించకూడదని ఈ వీడియో తీసేసాను అనమాట. బాగుంది కదా, ఎంత బాగుంటుందో చక్కగా ఇలా చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఉన్నా పర్లేదు ప్లేసులు మనం ఇలా పండించుకోవడానికి అయితే ట్రై చేయాలి. నేను అలానే చేస్తానండి. బాగుంది చక్కగా ప్రశాంతంగా చూస్తున్నారా పెద్ద చెట్ల నుంచి. నిన్న మొన్న కూడా ఇన్ని పువ్వులు లేవు, ఈ రోజు అయితే భలే వచ్చాయన్నమాట. చాలా సంతోషంగా ఉంది. ఇలా వీడియోలు తీసి పెట్టుకుంటే మనం ఎప్పుడైనా చూడొచ్చు సంవత్సరం మొత్తం అనమాట. ఒక్క వర్షానికి ఎంత బాగుందో. మళ్ళీ ట్రైన్ వస్తుంది.
ఇలా ప్రశాంతంగా ఆహ్లాదంగా మన ప్రకృతిలోకి అడుగుపెట్టి రోజు ఇలా వాటితో మాట్లాడుతూ హాయిగా ఉన్నామంటే ఆరోగ్యానికి మంచిది, ఆహ్లాదంగా ఆనందం మన సొంతం అవుతుంది. కనిపించే దైవాలండి పంచభూతాలు. చూస్తున్నారా, పచ్చగా ఒక వర్షానికి ఎంత బాగుంది కదా. నాకు ఇవి చూస్తుంటేనే కడుపు నిండిపోయింది అనమాట. అంత అసలు ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు మన లిటిల్ గార్డెన్లోకి వెళ్దామా అని భలే ఇష్టంగా ఉంటుంది అనమాట నాకైతే. ఇలా చూస్తే సూర్యభగవానుడు మరొకసారి కనిపించే దైవానికి దండం పెట్టుకుందాం. ఓం సూర్యదేవాయ నమః, నమో నారాయణాయ. భలే ఉంది కదండి, హాయిగా ఉంటుంది ఇలా చూస్తుంటే. మంచి అలవాటు ఏంటంటే ప్రకృతిని ప్రేమిద్దాము, ప్రకృతికి సేవ చేద్దాము, చాలా మంచి జరుగుతుంది మనందరికీ. చూస్తున్నారా, ట్రైన్స్ వస్తూనే వెళ్తూనే పోతూనే ఉంటాయి అనమాట. ఇలా కిందకు వచ్చేస్తే చక్కగా కాలేజీ పిల్లలు అయితే వెళ్ళిపోతున్నారు, టైం అవుతుందని చెప్పి. పచ్చదనమే పచ్చదనం అన్నమాట. ఇక్కడ నుంచి మా వారు ఇంక పూజ చేసుకొని టిఫిన్ చేసి అయితే కిందకి వెళ్ళిపోతున్నారు. ఇంకా బిలవపత్రం ఉంది కదా వాళ్ళ ఫ్రెండ్కి తీసుకొని చక్కగా, ఎందుకంటే శనివారం బుధవారమే కొయ్యాలండి, అది వేరే వారాల్లో కొయ్యకూడదు. అలా మేము కోసి ఒక్కోసారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం మొత్తం వాడుతుంటాం, అవసరమైతేనే కోస్తాం అనమాట. ఈరోజు కోసి దేవుడికి పెట్టి వాళ్ళ ఫ్రెండ్కి అయితే తీసుకెళ్తున్నారు ఇలా చక్కగా. అలా మంచిదనమాట. మన అదృష్టం ఏంటంటే మన ఇంట్లో బిల్వపత్రం ఉండటం. బిల్వపత్రం ఉన్న దగ్గర శివపార్వతులు సంచరిస్తూ ఉంటారట దేవతలు. మా అదృష్టం అనమాట. నేను జీవితంలో నేను చేసుకున్న ఒకే ఒక పుణ్యం ఇలాంటి ఇంట్లో ఉండటం, మన ఇంట్లో 2 బిల్వపత్రాలు ఉండటం. అది పొద్దుటే లేచి చూస్తూ ఉంటాము, చాలా సంతోషమైన విషయం అది, చాలా అదృష్టమైన విషయం కూడా అనమాట. అది నేను భావిస్తాను అలా. నాకు చాలా సంతోషం అనిపిస్తుందండి ఒక్కోసారి. ఇలా మన ఇంటి ముందుకి పొద్దుటే ఉల్లిపాయలు అమ్మటానికి వచ్చారు. <laughs> ఇక్కడైతే ట్రైన్ యాజ్ it is మళ్ళీ మన ఇంట్లో నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట. ఇంకా కొన్నాళ్ళు పోతే నిండిపోయి ఆకులతోటి ఇది కూడా కనిపించదు. మళ్ళీ వచ్చేసింది ఇంకో ట్రైను. నేను ఇలా ఆడుకుంటూ ఉంటాను అనమాట ట్రైన్తో. నాకు భలే ఇష్టం అండి ఇలా చూస్తుంటే చిన్నపిల్లలాగా. నేను మీ బుజ్జమ్మ. నమస్తే అందరికీ. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోలో. Thank you, bye bye, see you.